Hi friends, Nellore నాడీ పరీక్ష, నాడీ పరీక్ష చీరాల నుంచి వచ్చి నెల్లూరులో ప్రతి శుక్రవారము నాడీ పరీక్ష వైద్యము చేయబడును, చూడబడును. ఇక్కడ నెల్లూరు డిస్టిక్కు రావూరు మండలం సైడు మంచి లొకేషన్లలో ఈ ఆశ్రమం వైద్యశాల ఉండాది. ఈ వైద్యశాల కనీసము 100 ఎకరాలలో ఈ వైద్యశాల డెవలప్మెంట్ చేస్తున్నారు. నాడీ వైద్యం ద్వారా వైద్యశాల, నాడీ వైద్యశాల అద్భుతమైన ప్లేస్లో గోశాల, నాడీ వైద్యశాల, గోశాల. వైద్యశాల చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి శుక్రవారము ఇక్కడ పేషెంట్లకు నాడి పట్టుకొని చూసి ఏ ప్రాబ్లం ఉందని చెప్తారు. ఫీజు కూడా తీసుకోరు. మెడిసిన్కి ఒక్కదానికి ఫీజు చెప్తారు. అన్నదాన కార్యక్రమం ఉచితంగా ఉంటుంది. వచ్చిన పేషెంట్లందరికీ అన్నదాన కార్యక్రమం ఉచితంగా ఉంటుంది. మంచి క్వాలిటీతో ఆరోగ్యానికి సంబంధించిన పండ్లతో ఫుడ్ మంచిగా చేసి పేషెంట్లకు, వచ్చిన పేషెంట్లకు ఉచితంగా అన్నదాన సౌకర్యం ఉంటుంది. భోజన ఖర్చు కూడా 5 పైసలు ఖర్చు ఉండదు.